ఒక పని సక్రమంగా జరగాలంటే ఎంతోమంది సహకారం అవసరం ఉంటుంది. అంటే సహకారం లేనిది ఏ పని జరగదు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అది ఫెయిల్ కావడానికి కారణం కూడా దానికి సహకారం లేకపోవడమే. ఒక ఉదాహరణ తీసుకోండి, ఏడు చేపల కథలో. ఏడు చేపల కథ మీరు విని ఉంటారు. ఏడు చేపల కథలో ఏడు చేపల్లో ఆరు చేపలు ఎండి ఉంటాయి, ఒక చేప మాత్రం ఎండదు. ఆ కారణం ఏందని చెప్పి ఆ యొక్క ఏదైతే ఎండలేదో ఆ చేపను అడిగితే దానికి వెనకాల ఎన్నో కారణాలు చెప్తుంది. అంటే నాకు గడ్డి మోపు అడ్డం వచ్చిందని, ఆ గడ్డి మోపు నన్ను ఆవు మేయలేదని, అంటే ఈ విధంగా చివర అది చీమ వరకు వెళ్ళిపోతుంది. అంటే ఈ యొక్క చేప ఎండకపోవడానికి వెనకాల ఎన్ని కారణాలు ఉన్నాయో చూడండి. అందుకే ప్రతిదీ కూడా మనము ఏ పని సక్సెస్ఫుల్ చేయాలన్నా దాని వెనకాల అందరి సహకారం అవసరం మనకు, అందరి ఉపయోగం మనకు అవసరం. కాబట్టి ప్రతి దాన్ని కూడా మనము సక్రమంగా ఒక బాధ్యతగా దాన్ని మంచి పద్ధతిలో మనం ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. సహకారం తప్పనిసరిగా మనము అవసరం ఉంటే తీసుకోవాలి, లేదా ఇవ్వడానికి కూడా సహకారం ఉండాలి. అంటే సహకరించాలి, సహకారం తీసుకోవాలి, రెండు కావాలి.